ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ sima టీడీపీలో గ్రూప్ రాజకీయాలు చంద్రబాబును కలవరపాటుకు గురిచేస్తుంది. గత ఎన్నికల్లో అధికారాన్ని అందుకోవడంలో తెలుగుదేశం పార్టీకి rayalaseema చాలానే సహాయం చేసింది. ప్రత్యేకించి అనంతపురం జిల్లా పన్నెండు సీట్లను కట్టబెట్టి బాబును ముఖ్యమంత్రిని చేసింది. ఇక కర్నూలు కూడా గొప్ప సీట్లనే ఇచ్చింది. చిత్తూరు బాబును ఎమ్మెల్యేగా గెలిపించింది. కడప మినహాయిస్తే మిగతా చోట్ల తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఓకే అని చెప్పవచ్చు. ఐదేళ్లు గడిచిపోయాయి. ఈ కాలంలో చాలానే జరిగాయి. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే అగత కలహాలతో తెలుగుదేశం పార్టీ ఉక్కిరి బిక్కిరి అవుతుంది. అభ్యర్థుల ఖరారు దశలో తెలుగు తమ్ములు వీధికెక్కి కొట్టుకుంటున్నారు. నువ్వెంత అంటే నువ్వెంత అంటూ వీళ్ళు అమ్మి తుమ్మి తేల్చుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితి ఏ ఒక్కటో రెండో నియోజకవర్గాల్లో ఉండుంటే అదేమీ చెప్పుకోవాల్సింది కాదు. అయితే విభేదాలు లేని నియోజకవర్గాల సంఖ్య తక్కువగా కనిపిస్తూ ఉండటమే ఇక్కడ విశేషం. అటు పుట్టపర్తితో మొదలు పెడితే ఇటు నంద్యాల వరకు ఇదే పరిస్థితి ఉంది. పుట్టపర్తిలో పల్లెకు వ్యతిరేకంగా ఒక కూటమి ఏర్పడింది. ఆయనకు టికెట్ ఇవ్వొద్దని, ఇస్తే ఓడిస్తానని వారు అంటున్నారు. కళ్యాణదుర్గంలో ఇదే పరిస్థితి. హనుమంత చౌదరికి వ్యతిరేకంగా పలువురు నేతలున్నారు. అనంతపురం అర్బన్ సీట్ విషయంలో ప్రభాకర్ చౌదరి అభ్యర్థిత్వాన్ని రెండు వర్గాలు వ్యతిరేకిస్తున్నాయి. అటు సైపుల్ల వర్గం, ఇటు జేసీ వర్గం చౌదరికి టికెట్ ఇవ్వద్దని అంటున్నారు. శింగనమలలో ఇదే పరిస్థితి. అక్కడ టికెట్ విషయంలో శమంతకమణి కుటుంబీకులు వేధించుకుంటూ ఉన్నారు. గుంతకల్లో రచ్చ రేగిపోతుంది. మధుసూదన్ గుప్తా చేరికతో సిట్టింగ్ ఎమ్మెల్యే తీవ్ర అసహనంతో ఉన్నారు. రాజీనామా అంటున్నారు. కదిరిలో పిటాయింపుల ఎమ్మెల్యే వర్సెస్ కందికుంట పోరు సాగుతోంది. కర్నూలు జిల్లా ఆలూరు సీట్లో కూడా గత ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చిన వీరభద్రగౌడ్ ప్రస్తుత పరిణామాలతో తీవ్ర అసహనంతో ఉన్నట్లు సమాచారం. ఇవన్నీ చూసిన బాబుకు దిమ్మ రేగుతున్నట్లు సమాచారం. అసలు ఎక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక బాబు తలపట్టుకుంటున్నారట. ఏం చేయాలో తెలియక సూచనలను అడిగి తెలుసుకుంటున్నట్లు టీడీపీ నేతలు చెబుతున్నారు. బాబు ఎన్ని సూచనలు తీసుకున్నా ఏం చేసినా ఇక్కడ గందరగోళం ఆగేదే లేదు అని కార్యకర్తలు అంటున్నారు. మేము అనుకున్న వారికి టికెట్ ఇవ్వకపోతే ఊరుకోబోమని వారు హెచ్చరిస్తున్నారు కూడా. అయితే దీనికి సంబంధించి చంద్రబాబు ఇప్పట్లో సమాచారం ఇచ్చేలా కనబడట్లేదు. ఇలా సమాచారాన్ని వాయిదా వేసుకుంటూ వెళ్తే రేపొద్దున ఓడిపోతారని తీవ్ర విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ గందరగోళంలోనే చంద్రబాబుకు తలనొప్పి కూడా ఎక్కువగానే వస్తున్నట్లు చెబుతున్నారు. సుమారు డెబ్బై ఏళ్లకు దగ్గరగా ఉన్న చంద్రబాబుకు ఇవన్నీ పరిస్థితులు అవసరమా అని నెటిజన్లు కమెంట్స్ చేస్తున్నారు. రిలాక్స్గా నెక్స్ట్ తరమంతా కూర్చొని రాజకీయాలు పేపర్లో చదువుకుంటూ కూర్చోమంటున్నారు జగన్ ఫ్యాన్స్.